శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గొప్ప అదృష్టం నీకు మాత్రమే ఉంది బిడ్డ, ఇది అందరికీ రాదు. ఈ అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు, ఈ క్షణమే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా ఎన్నో రోజులుగా నేను నమ్ముతున్నాను, కానీ నాకు మాత్రం ఏది కూడా జరగడం లేదు. నా బాధకి అంతే లేకుండా పోయింది తండ్రి. నా కష్టాలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. ఇలా ఎన్నో విధాలుగా నిన్ను మొరగెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయని గుర్తుంచుకోమ్మా. ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ నీకంతా బాగా అద్భుతంగా నీ జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నది మరింత మెరుగ్గా నీకు అందుతుందని గుర్తుంచుకో. నువ్వు ఈ సాయి మీద భక్తితో, నమ్మకంతో నేను చెప్పిన మాటలు పఠిస్తూ నోరు లేని జీవులకి ఆకలిని అడగలేవు కదా. అందుకే నీ మనసులో జీవులను కూడా పరమాత్మునికి ఒక దారి చూపించడం ద్వారా మన ద్వారా చక్కగా ఏదో ఒక ఆహారాన్ని పెడుతూ ఉండాలి. పరమాత్ముడు అందులో ఉన్నాడని చక్కగా నువ్వు అందులో ఊహించుకుని ఏదో ఒక నోరు లేని జీవుల కోసం ఏదో ఒక ఆహారాన్ని పెట్టు తల్లి. అప్పుడు ఆ భగవంతుడే నిన్ను సాక్షాత్తు అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో కష్టాలుండవు. ఎందువల్లంటే నీకున్న ఇబ్బందులన్నీ కూడా నువ్వు చేసే పుణ్యంతో తొలగిపోతాయని గుర్తుంచుకో. అయస్కాంతం ఇనుప ముక్కల్లో బాగా తొలగించు తల్లి. తనలో ఏ భాగాన్ని కూడా ఇనుప ముక్కలు చొచ్చుకొనుటకు అసలు వీలు ఉండదు. అయస్కాంత ధర్మం తన శక్తితో మేల్కొలుపుతుంది. అలాగే నువ్వు నమ్ముకున్న ఈ సాయి నీకు గురువులాగా ఒక శక్తిని ధారపోసి నువ్వు అంతులేని శక్తివంతురాలుగా తీర్చిదిద్దుతాను. నువ్వు నమ్ముకున్న ఈ బాబా దగ్గరికి వచ్చి వేరెవరు ఏ కోరికలైనా సరే కోరుకున్నా సరే తీరుతాను తల్లి. వాగ్దానం ఇది. ఇప్పుడు కాదు ఎప్పుడూ చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తుడైపోతాడు. అప్పుడు భగవంతుని వైపు దృష్టి మళ్ళలేడు. కాబట్టి మెట్టుకు పై మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచిదో ఏది చెడుని తెలుసుకుని ఒక జ్ఞానాన్ని కోల్పోతాడు.
అప్పుడు ఆ భగవంతుడు ఆత్మ ఆధ్యాత్మిక వైపు ఎవరైతే మనసు మళ్ళిస్తారో వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది. అందుకోసమే ఎవరు కోరికలు తీర్చకుండానే నేను ఎప్పుడు కూడా ఉండను. ఏది మంచో ఏది చెడో ఎప్పుడు ఏది చేయాలో ఆ భగవంతుడికి తెలుసు. అలాగే నువ్వు నన్ను మొక్కుతూ ఉన్నావు కదా, అన్నీ నాకు తెలుసమ్మా. సర్వం సంపూర్ణం ఆయనకే వదిలేసి నీ ద్వారా నీ భారం భగవంతుని గుర్తించు. నీకే కోరిక లేదు. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడు నిండిపోవాలి. అలా ఆ భగవంతుడు నీలో ఐక్యం చేసుకో బిడ్డ, నీకు ఎలాంటి కష్టం ఉండదు. ధర్మానికి హాని కలిగి అధర్మానికి హెచ్చి వీరినప్పుడు ఈ సాయి ఎల్లప్పుడూ కూడా దుష్ట శిక్ష అంటే శిక్షణ కోసం, ధర్మ సంస్థాపన స్థాపన కోసం ప్రతి యుగంలో కూడా భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు. అలాగే ఈ మానవుడిని ఉద్ధరించడానికి ఈ సాయి నీకు పుట్టించడం మానవులు ఎన్నో విధాలుగా ఆరా ఆరాధిస్తారు. ఏ రూపంలో అయినా సరే ఆరాధించడాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానమ్మా. ఎప్పుడైతే పూర్తిగా ప్రాపంచకంలో పడిపోయావో ఆత్మ జ్ఞానంతో కూడిన జీవితం అన్నా ఒక ఆట మాత్రమే తల్లి. ఎప్పుడైతే ఆ సంఘటన మర్చిపోతావో నీకు ఎదురయ్యే సమస్యలు నీకంటే పెద్దగా మారి భూతాల్లా కనిపించి నిన్ను భయపెడతాయి. సరేనా? బయట నువ్వు ఎప్పుడు కూడా సమస్యల పట్ల సరైన అవగాహన మరవకపోతే ఇక సమస్యలు చిన్నగా మారిపోయి వాటి పరిష్కారాలు సులభాంతరం అవుతాయి. కాబట్టి భగవంతుని మీద నమ్మకం ఉండాలని చెప్తూ ఉన్నాను కదా. అలాగే నన్ను భక్తితో పూజిస్తే ఈ సాయి నన్ను కరుణించి ధర్మయోగిని చేస్తాను. ఆరాధనగా ఉంటే సరస్వతి కృప కలిగించేలా చేస్తాను. ఈ సాయి అడుగుల్లో నడిస్తే ముందు అంటే ముందు ముందుకు నడిపిస్తాను బిడ్డ. నా కొరకు ఎవరైతే దీపాలను పెడతారో వాళ్ళ జీవితంలో దీపాల వెలుగును వెలిగిస్తాను. నా కొరకు దేవుణ్ణి ఆదరిస్తే నీ హృదయంలో సంతోషాన్ని నిలుపుతాను తల్లి. నీ కష్టాలన్నీ నా పాదాల చెంత నిలుపుతాను. మంచి జీవితం ఉంటుంది. జీవితం విలువ తెలిసి జ్ఞానం నెలకొల్పేలాగా చీకటి నుంచి తప్పించి ఉదయ వెలుగుల్లో రేఖను ప్రకాశించి సూర్య భగవానుడిపై ఉదయించే సాయిలాగా నీ కరుణ చూపిస్తాను తల్లి. ఎలాంటి ఆటంకాలున్నా సరే తొలగిపోతాయనే నమ్మకం నీ మనసులో ఉంచుకో తల్లి. ఒక విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, ఎవరైతే నన్ను శరణు వేడుతారో, భక్తి విశ్వాసాలతో పూజిస్తారో, నా రూపాన్ని తన మనసులో నిలుపుకుంటారో వారికి దుఃఖ భారాల నుంచి విముక్తి కల్పిస్తాను. దేన్నైతే ఇష్టంగా మనసును పట్టించుకుని చూస్తామో, చెవులారా విని బుద్ధిని ఎంచుకుంటామో వాటి ప్రభావం మన మీద తప్పకుండా ఉంటుంది. అది మంచైనా చెడైనా శరీర బుద్ధికి మనసుకు ఆరోగ్యకరమైనది. కాబట్టి ఈ సాయి చరిత్ర ఒక్కొక్కసారి అనేది చదివితే సాయి దృక్పథాన్ని ఒంటికి పట్టించుకుంటూ వెళ్తావు. తప్పకుండా నీ మనసుకు కుదుటపడమే కాకుండా నీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయి. ఎదుటి వారు నిన్ను తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం తలుచుకోవద్దు. ఎందుకంటే బంధం అనేది చాలా అందమైనది, అందులో పోటీ ఉండకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. నువ్వు కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా నువ్వు స్నేహం చెయ్యు. నీకు నీ మంచి మనసుకి అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఇక నీ సాయిని నమ్ముకున్న నీకు కష్టాలన్నీ తప్పకుండా దూరమవుతాయి.
నీ సాయి అనుగ్రహం ఉండగా దిగిలెందుకు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.